Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అతను మారాలి, ఇతను మారాలి. సమాజం మారిపోయింది, బ్రతకడం కష్టం. వీడు మూర్ఖుడు, వాడు అవివేకి. మార్పు కావాలి, చాలా మార్పు కావాలి. ఎక్కడ, ఎవరిలో? నాలోనే కావాలి మార్పు. మార్పు నాలోనే కావాలి. నేను మారితే ప్రపంచం చాలా అందంగా కనపడుతుంది. నాలో కోపం తగ్గితే శాంతం వస్తుంది. నాలో ఈర్ష్య తగ్గితే ప్రేమ వస్తుంది. నేను మౌనంగా ఉంటే ప్రపంచం ఒక అద్భుతమైన ప్రార్థనా మందిరం. లేదు కూడదు, నేను ఎగురుతాను అంటే ప్రపంచం ఒక పెద్ద సంత. ఎవరో ఏదో అన్నాడు అన్నది మర్చిపో, ఏదో చేశాడు అన్నది మర్చిపో. ఎందుకంటే గతం జరిగింది అనడానికి ప్రూఫ్ లేదు. ఇది ఒక పెద్ద మాయా ప్రపంచం. ఇంతకుముందు జరిగింది అన్నది నిజంగా జరిగిందా? ఇది కూడా ఒక కలేనా? ఏదీ తెలియనప్పుడు మౌనంగా ఉండడం ఉత్తమం కదా. మర్చిపో. నీకు పోయిన క్షణంలో జరిగిన అవమానం, మోసం అన్నీ మర్చిపో. అందరినీ క్షమించడం నేర్చుకో. చిరునవ్వుతో ఈ క్షణంలోనే జీవించు. ఆలోచనలు శూన్యం కావాలి. ప్రశాంతంగా నిద్రపోగలగాలి. ఎందుకు ఈ గందరగోళం? ఏమి జరిగింది అని ఈ అలజడి? ఆకాశం, గాలి, నీరు, నిప్పు, పృథ్వీ ఇలా పంచభూతాలు ఎప్పుడూ ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉన్నాయి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం నాలుగు దిక్కులు నీకు తోడుగా శ్రీరామ రక్షగా ఉన్నాయి. అందువల్ల ఆనందంగా ఉండు. సర్వేజనా సుఖినోభవంతు.